నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. మనం చాలామంది గ్రీన్ టీ ఆ పేరు వినుంటాం, గ్రీన్ టీ తాగి ఉంటాం. కానీ గ్రీన్ కాఫీ అనేది చాలామందికి తెలవదు. గ్రీన్ కాఫీ ఇదేంటి? కాఫీ అంటే కాఫీ పౌడర్తో కాఫీ తాగటం మాకు తెలుసు. ఈ గ్రీన్ కాఫీ ఏంటేంటో తెలవదు. గ్రీన్ కాఫీ అనగా కాఫీ గింజలు పచ్చి గింజలతో తయారు చేసుకునే కాఫీనే గ్రీన్ కాఫీ. ఈ కాఫీ గింజలు చెట్ల నుంచి కాస్తాయి. కాఫీ చెట్లకు కాఫీ గింజలు కాస్తాయి. వాటిని వేయిస్తారు. ఆ వేయించినప్పుడు ఆకుపచ్చ రంగులో ఉండే కాఫీ గింజలు గోధుమ రంగులోకి మారతాయి. అయితే ఈ వేయించే ప్రక్రియలో, వేడి చేసిన ప్రక్రియలో ఈ కాఫీ గింజల్లో ఉండే అమూల్యమైన యాంటీ ఆక్సిడెంట్స్ అనే పోషక పదార్థాలు పూర్తిగా నశించిపోతాయి. పచ్చి కాఫీ గింజలు వేయించటం వల్ల, వేడి వల్ల రుచి పెరగచ్చేమో కానీ, వాసన పెరగచ్చేమో కానీ పోషక విలువలకు మాత్రం భంగం కలుగుతుంది. అందుచేత పచ్చి కాఫీ గింజలతోనే కాఫీ తాగటము ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పచ్చి కాఫీ గింజలతో తయారు చేసే కాఫీనే గ్రీన్ కాఫీ అంటారు. గ్రీన్ కాఫీ వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, దీంట్లో ఉండే అనేక రకమైన యాంటీ ఆక్సిడెంట్స్ ప్రభావం వల్ల అవి శరీరంలో ఫ్రీ రాడికల్స్ యొక్క ఉత్పత్తిని తగ్గిస్తాయి. ఎప్పుడైతే ఫ్రీ రాడికల్స్ యొక్క పరిమాణం ఉత్పత్తి తగ్గిందో క్యాన్సర్లు వచ్చే గుణం కూడా తగ్గుతుంది. రెండు, పొట్ట, పిరదలు, తొడలో ఉండే కొవ్వును కరిగించే గుణం ఉంది. కొవ్వును కరిగించడమే కాకుండా బరువును కూడా తగ్గించే లక్షణం ఉంది. భారీ కాయము, స్థూలకాయం ఉన్నవాళ్ళు గ్రీన్ కాఫీ తాగటం వల్ల బరువు తగ్గుతారు. ఈ గ్రీన్ కాఫీ కొంచెం ఆకలిని కూడా నియంత్రిస్తుంది. ఆకలిని నియంత్రించడం ద్వారా ఎక్కువ ఆకలి అవ్వదు. తాగిన తర్వాత పొట్ట దండిగా ఉంటుంది, నిండుగా ఉంటుంది. కనుక పదే పదే తినాలనే కోరిక ఉండదు.
ఈ బరువు తగ్గటానికి, కొవ్వు కరగటానికి ఒక ప్రత్యేకమైన పదార్థం, దాన్ని కెల్ప్ అంటారు. కేఈఎల్పి అనే పదార్థము ఈ కాఫీ గింజల్లో ఉండి మనిషి యొక్క బరువుని స్థిరీకరిస్తుంది. మూడు, రక్తపోటు ఉన్నవాళ్ళు గ్రీన్ కాఫీ తాగితే ఈ రక్తపోటు, బీపీ నియంత్రణ బాగా జరుగుతుంది. నాలుగు, టైప్ టూ diabetes అంటే నలభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత భారీ కాయము, స్థూలకాయం ఉండే వాళ్ళకి వచ్చేదే టైప్ టూ diabetes. అటువంటి వాళ్ళు గ్రీన్ కాఫీ తాగటం వల్ల షుగర్ నియంత్రణ జరుగుతుంది, రక్తంలో చక్కెర నిల్వలు స్థిరీకరించబడతాయి. ఐదు, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గిస్తుంది. తద్వారా గుండె కండరాలకు రక్తం సరఫరా చేసే కరోనరీ ధమనులలో కొవ్వు పేరుకుపోదు. ఆ కరోనరీ ధమనులలో రక్తము గడ్డకట్టదు. కరోనరీ ధమనులలో సమృద్ధిగా రక్త ప్రసరణ జరగటం ద్వారా గుండెపోటు, హార్ట్ అటాక్ రాదు. అంటే గ్రీన్ కాఫీ తాగితే గుండెపోటు రాదు, పక్షవాతం కూడా రాదు. ఇక ఆరు, ఈ గ్రీన్ కాఫీ వల్ల మంచి cholesterol, good cholesterol, H D L cholesterol పరిమాణం పెరిగి రక్తనాళాలలో ఎటువంటి ఈ కొవ్వు పేరుకుపోకుండా వివిధ కీలకమైన అవయవాలకు రక్త ప్రసరణ పెరిగేలా చేస్తుంది. మెదడు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, మూత్రపిండాలు, రెండు కాళ్ళకి రక్త ప్రసరణ సమృద్ధిగా జరగటం ద్వారా జీవరసాయన ప్రక్రియలు, అవయవాల పనితీరు మెరుగుపడుతూ అనారోగ్యం నుంచి దూరం చేస్తుంది. ఏడు, కొంతమందికి చిన్న వయసులోనే నలభై నలభై ఐదు సంవత్సరాలకే మొహం మీద ముడతలు వచ్చేస్తాయి, చర్మం మీద ముడతలు వచ్చేస్తాయి. ముఖం మీద ముడతలు, చర్మం మీద ముడతలు వచ్చినాయి అంటే అవి వృద్ధాప్య సూచనలు. అటువంటి వృద్ధాప్య సూచనలు త్వరితగతిన రాకుండా ఈ వీటికి కారణం ఏంటంటే చర్మములో కొల్లాజెన్ సమపాళలో లేనప్పుడు, చర్మములో సాగే గుణము తగ్గినప్పుడు ముడతలు వస్తాయి. అటువంటి వృద్ధాప్య ఛాయలు, లక్షణాలు త్వరితగతిన రాకుండా నివారిస్తుంది గ్రీన్ కాఫీ. ఎనిమిది, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది.
చర్మము కాంతివంతంగా ఉంటూ కళగా ఉంటూ నిగనిగలాడుతూ మెరిసిపోతుంది. ముఖము కాంతివంతంగా కళతో ఉంటుంది. ముఖం మీద మొటిమలు మచ్చలు రావు. చర్మం మీద పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర, ఈ విధంగా చర్మ సమస్యలను నివారిస్తుంది గ్రీన్ కాఫీ. తొమ్మిది, ఈ గ్రీన్ కాఫీ రోగ నిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా కాపాడి అంటువ్యాధులు ప్రబలకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి వైరస్ కూడా శరీరంలో ప్రవేశించకుండా నివారిస్తుంది. పది, వెంట్రుకల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కేశ సౌందర్యం, వెంట్రుకలు రాలిపోకుండా నివారిస్తుంది, చుండ్రు లేకుండా చేస్తుంది. వెంట్రుకలు నల్లగా ఒత్తుగా, మహిళల్లో అయితే పొడుగ్గా ఉంటాయి. ఆ విధంగా కేశ సంపదను, కేశ సౌందర్యాన్ని కాపాడుతుంది. మగవారిలో బట్టతల రాకుండా నివారించే గుణం ఈ గ్రీన్ కాఫీకి ఉంది. కనుక ఇప్పటి వరకు మీరు ఈ గ్రీన్ కాఫీ అనేది ఎప్పుడు వినకపోతే మామూలు సాంప్రదాయ కాఫీ బదులుగా అవేమో వేయించిన కాఫీ గింజలు, పచ్చి కాఫీ గింజలు తెచ్చుకుని పచ్చి కాఫీ గింజలతో గ్రీన్ కాఫీ తయారు చేసుకుని తాగుతూ ఈ పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు పొందుతూ దీర్ఘకాలం ఆరోగ్యంగా ఉండటానికి ఎంతో మేలు చేస్తుంది గ్రీన్ కాఫీ.